And last 2 days నుంచి వార్తల్లో ఆయన ప్రెడిక్షన్స్తో సెన్సేషన్గా మారినటువంటి కేకే గారు, can we have you on the stage please?
Hello అండి, తెలుసు కదండి మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా. సో అలాగే ఈ సినిమా కూడా 7వ తారీఖు రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ సినిమా కూడా అలాగే గెలవాలని, అందరికీ అధికంగా లాభాలు రావాలని విశ్వ గారికి, సర్వ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇంకోసారి మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా, ఏ సెంటర్ అయినా మనదే. హలో అండి, తెలుసు కదండి మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా. సో అలాగే ఈ సినిమా కూడా 7వ తారీఖు రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ సినిమా కూడా అలాగే గెలవాలని, అందరికీ అధికంగా లాభాలు రావాలని విశ్వ గారికి, సర్వ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇంకోసారి మనం చెప్పినోడు గెలవాలా, చెప్పనోడు ఓడాలా, ఏ సెంటర్ అయినా మనదే.
గుడ్ ఈవినింగ్ అండి. కేకే గారు, నిన్న మేమంతా పిఠాపురంలో ఉన్నాము. యా, సో కళ్యాణ్ గారితో పాటు అంతో కొంతగా మీ పేరు కూడా అంతే ఈక్వల్గా అనిపిస్తుంది. నేను అంత మీరు వన్ ఆఫ్ the hero. నాకు మా డైరెక్టర్ శ్రీరామ్ ఆదిత్య అంటే చాలా ఇష్టం. మేమిద్దరం ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అయినా కూడా ఈ వన్ ఇయర్ ఇప్పుడు ఇద్దరం తెలుగు ఫిలిం డైరెక్టర్స్ అసోసియేషన్లో ఇద్దరం ఈసీ మెంబర్గా తను వైస్ ప్రెసిడెంట్ నేనుగా గెలిచిన తర్వాత ఇద్దరు బాండింగ్ ఇంకా పెరిగింది.